శ్రీ విష్ణు రూపాయ నమశివాయ. గణేశ పురాణంలో ఒక అద్భుతమైన సంఘటన ఉంది. ఏమిటంటే, ఒకసారి పరమేశ్వరుడు పార్వతీదేవిని తలుచుకుంటూ వస్తుంటే ఆ మోహావేశంలో స్వామి తేజస్సు జారి కింద పడింది. అది భూమి మీద పడగానే అమ్మో ఆ తేజస్సుని భూమి తట్టుకోలేదు అని చెప్పి స్వామి ఆ మట్టి అంతటిని ఇలా చేతిలోకి తీసుకుని వచ్చి కైలాసానికి వచ్చాక పార్వతీదేవికి ఒక శిశువు బొమ్మని తయారు చేసిస్తే అమ్మవారు ఆ బొమ్మ చూసి అబ్బాయి ఎంత అందంగా ఉన్నాడు ఈ పుత్రుడు అని గుండెలకి హత్తుకున్నారు. వెంటనే అమ్మవారికి స్తన్యం వచ్చింది. అది చూసి పరమేశ్వరుడు సంతోషించి ఆ బిడ్డకి ప్రాణం పోస్తే ఆయనే గణపతి అయ్యాడు అని గణపతి పురాణంలో ఉంది. అయితే తరువాత కలియుగానికి ప్రారంభంలో గణపతి ఒకసారి భూలోకానికి వచ్చి విహారం చేస్తూ అక్కడ ఒక ప్రదేశం దగ్గర నించునేసరికి ఆయనకి నెమ్మదిగా స్వామి నన్ను అనుగ్రహించవా తండ్రి అని వినిపించింది. ఎవరు ఇది అంటున్నారు అని చెప్పి చుట్టూ చూసేసరికి అక్కడ ఒక బావిలోంచి వస్తుంది.